Hi, welcome to AR entertainments. నేను మీ సఫియా. ఈ రోజు మనం విలేజ్ మర్రిపల్లి నుండి శ్రీనివాస్ గారితో ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాను. తన యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేశాడు, తనకి ఫోక్ సాంగ్స్ అంటే ఎలా ఇష్టం, డ్యాన్స్ ఎలా నేర్చుకున్నాడు, పాటలు పాడడం ఎవరి దగ్గర నేర్చుకున్నాడు, ఈ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడానికి ఇంత ఫేమస్ కావడానికి కారణాలు ఏంటో ఈ రోజు తన ద్వారానే మనం తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, మీ పేరు,
నా పేరు శ్రీనివాస్.
మీ విలేజ్?
విలేజ్ మర్రిపల్లి అండి, మండల్ కమలపూర్, జిల్లా హన్మకొండ.
ఓకే.
విలేజ్ అండి మాది మర్రిపల్లి.
మీకు ఫోక్ సాంగ్స్ అంటే ఎప్పటి నుండి ఇష్టం, ఎలా ఇష్టం సార్?
నాకు చిన్ననాటి నుండే ఇష్టం. మా నాయన చిన్నప్పుడు పాటలు కూడా పాడేది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే అతనికి మా నాయనకు ఏమనిపించింది ఏదో తెలియదు. ఆయన పాడుకుంటూ పాడుకుంటూ కూడా వచ్చి ఇంటికాడ సాయంత్రం ఏం చేసేదంటే ఒక సంచి కింద వేసేది. మా నాయన కింద ఒక సంచి వేసేది. ఒక సంచి వేసి అప్పుడప్పుడు గజ్జలు కూడా కట్టేది.
ఓ
మా నాయన నాకు గజ్జలు కట్టేది.
ఓహో,
గజ్జలు కట్టి పాటలు పాడుకుంటూ నన్ను ఎగిరిపించేది అనమాట.
మీరు డ్యాన్స్ కూడా చేసేవారా చిన్నప్పుడు?
చేసేదండి, చేసేది కానీ ఆ ప్రోత్సాహం అంతా మా నాయనదే.
ఓకే ఓకే. ఓకే.
అంటే మా నాయన పాడతాడు కాబట్టి అదే విధంగా నాకు అట్లే కంటిన్యూ అయ్యి నాకు పాటలు అంటే ఇష్టం అయిపోయింది. రెండవది ఏంటంటే మా నాయన ఏం చేసేదంటే ఈ ఎగిరిపియడంలో, ఈ గజ్జలు కట్టి ఇట్లా చేపించడంలో అదే కంటిన్యూ లెక్క అయిపోయింది, అలవాట్లాగా మారింది.
అలవాట్లాగా మారింది.
అదే విధంగా అసలు ఎక్కడైనా పాటలు పాడినా కానీ, ప్లస్ ఎక్కడైనా ఎగిరినా కానీ, ఎవరన్నా పెళ్ళి కావచ్చు, అదే కావచ్చు, అసలు వాళ్ళు అక్కడ చేస్తా అంటే నా కాలు ఆటోమేటిక్గా ఇట్లా కాలు ఊపడమో చెయ్యి ఊపడమో ఏదో జరిగేది నా దాంట్లో, నాలో నాకే.
ఓకే
ఓకే. ఇంకోటి ఏంటంటే ఈ పాటలు ఈ స్టేజ్ల మీద పాడేది దాదాపు అక్కడ ఇక్కడ చూసుకుంటూ వస్తే అట్లా నేను కూడా ఎందుకు పాడద్దు అనేది నాకు బాగా అనిపించేది.
సార్, మరి మీరు యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడానికి కారణం ఏంటి?
చిన్ననాటి నుండి డ్యాన్స్ అంటే ఇష్టము, పాటలు కూడా రాయడము రాసిన. సరే, ఈ యొక్క నాలుగు గోడల మధ్యలోనే నేను ఇలా ఉండడం బాగుండదు కదా, ఏది ఏమైనా ఒక కళాకారునిగా ప్రపంచానికి తెలియజేయడానికి యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మన కళ గురించి ప్రతి ఒక్కరికి తెలియాలంటే యూట్యూబే బాగుంటుంది అనే ఉద్దేశంగా నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది.
మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ అప్లోడ్ చేసిన సాంగ్ కట్ట మీద లచ్చమ్మ, అది చాలా బాగుంది.
అవునండి, అవును.
మేము కూడా చూసాం సార్. ఎంత బాగుందంటే ఒక్కసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మా కోసం ఒక 2 లైన్స్ పాడి చూపిస్తారా?
ఓకేనండి, సరే పాడదాం. సరే, ఆ సాంగ్ కూడా చాలా కష్టమైంది.
ఓకే.
ఆమె ప్రియారెడ్డి కూడా చాలా డ్యాన్స్ చేసింది.
అక్కడ మనకు ఒక టీము హుజూరాబాద్లో ఉండే నటరాజ్ అన్న అని, అన్న పాషా అన్న వీళ్ళందరూ ఉండే, చాలా సహకరించిండ్రు. సరే, నేనే ఆ సాంగ్ రాయడం జరిగింది, పాడడం జరిగింది, బస్ మళ్ళీ నేనే హీరోగా కూడా చేయడం జరిగింది. సరే, ఓకేనండి. ఎందుకంటే మీరు అడిగారు కాబట్టి నేను ఒకసారి పాడి చూపించాలి కూడా. సరే, ఓకే. కటమీది లచ్చమ్మ సైగ చేసి రమ్మంటే కుడి కన్ను అదిలేరా నా మనసే దొలాగెరా. కట్టమీది లచ్చమ్మ సైగ చేసి రమ్మంటే, కట్టమీది లచ్చమ్మ సైగ చేసి రమ్మంటే, కుడి కన్ను అదిలెరా బా మనసేదో లాగెరా, కుడి కన్ను అదిలెరా బా మనసేదో లాగెరా, కట్టమీది లచ్చమ్మ.
అద్భుతంగా పాడారండి. అబ్బా, ఆ సాంగ్ వింటుంటే, మీరు పాడుతూ ఉంటే నాకే లేసి డ్యాన్స్ చేయాలనిపిస్తుంది, అంత బాగా పాడారు.
అవునండి.
అందుకోసమే ఆ హీరోయిన్ కూడా మీతో చాలా బాగా డ్యాన్స్ చేసింది.
అదే ప్రియారెడ్డి ఆమె.
ఎందుకంటే ఆ సాంగ్తో పాటు మీ ఛానల్ కూడా చాలా డెవలప్ అయినట్టుంది కదా. నాకైతే చాలా నచ్చింది. ఇప్పుడు చూసే ప్రజలందరికీ కూడా నా తరపున కూడా మీకు చాలా గ్రేట్ఫుల్గా చూస్తారు మిమ్మల్ని.
ఓకే అండి, Thanks అండి.
Thank you so much అండి మా కోసం ఈ పాట పాడినందుకు.
అందులో ఇంకోటి ఏంటంటే ఈ సాంగ్ దాదాపు 1997లో నేను ఈ పాట రాసిన.
ఓ
అంటే ఈ పాటకు పట్టు దొరికిందంటే ఈ 2001లో.
ఒక్కటి
అంటే ఏదైనా ఒక టైం అంటూ ఉంటుంది అని పెద్దలు చెప్తారు. సరే, నాకు టైం మధ్యలో రాలేదండి, కానీ ఎందుకు ఒక పట్టుదలతోటి ఇది పాడాలి అనుకున్నా, పాడిందండి. సరే, ఇంకోటి ఏంటంటే అందరూ నా ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు చాలా మంది బాగుందని కూడా అన్నారు. నేను చాలా సరే, thank you అండి.
చాలా బాగుందండి.
నేను కూడా చాలా గర్వపడ్డా ఈ పాటకు. చాలా thanks.
అసలు మీరు నార్మల్గా ఇక్కడ పాడితేనే మాకు లేచి డ్యాన్స్ చేయాలనిపిస్తుంది అంటే ఇంకా ఆ టైంలో మీరు ఎంత హుషారుగా చేశారు అసలు.
Okay, కష్టపడ్డండి, కష్టపడ్డా.
మరి ఎన్ని డేస్ కష్టపడ్డారా అండి డ్యాన్స్ చేయడానికి?
చేయడానికంటే ఫస్ట్ సాంగ్ పంపించమన్నాడు ఆ అన్నయ్య నటరాజ్ అన్న, ఇంకోటి అన్న పంపించమన్నాడు.
మరి ఈ సాంగ్ పాడడానికి ఎన్ని డేస్ పట్టింది అండ్ డ్యాన్స్ చేయడానికి ఎన్ని డేస్ పట్టింది?
నేను
టోటల్గా ఈ సాంగ్ అప్లోడ్ చేయడానికి ఎన్ని డేస్ పట్టింది మీకు?
సాంగ్ పాడడానికి దాదాపు ఒక 2 డేస్ పట్టిందండి.
ఓకే.
2 డేస్ పట్టింది. మళ్ళీ తర్వాత అది సాంగ్ మొత్తం సెట్ అయ్యేసరికి 1 వీక్ అయింది. 1 వీక్ టైం పట్టింది. పాట పాడము, డ్యాన్స్ చేయడం, అప్లోడ్ చేయడం, ఇవన్నీ చేయడం ఒక 1 వీక్ పట్టిందండి. 1 వీక్ పట్టింది. అందులో నాకు నటరాజ్ అన్న, మహేష్ అన్న, ఈ భాష అన్న, అంటే అన్న వీళ్ళంతా నాకు సహకరించిండ్రు. సహకరించడం వల్ల నాకు ఆ సాంగ్ ఫుల్ హిట్ అయిందండి.
మొత్తానికైతే మీ చిన్ననాటి కళ నెరవేర్చుకున్నారు.
నెర నెరవేర్చుకున్నాం.
మీ నాన్నతో కలిసి చేసిన డ్యాన్స్లు కానీ పాటలు కానీ మొత్తానికైతే తీరిపోయింది మీ కళ.
అవును. అవునండి.
ఇంకా అప్కమింగ్ ఏమన్నా ఆఫర్స్ వస్తే మంచి చేసుకుంటూ వెళ్ళడమే ఇప్పుడున్నది.
సరే, ఇంకోటి ఏంటంటే సాంగ్ కూడా రాసి ఉన్నవి.
ఓకే.
సాంగ్ రాసి ఉన్నవి. కాదంటే దానికి నాకు కొంచెం టైం సందర్భం అనేది టైం సరిపోతలేదు. అందులో నేను ఇక ఇంటికాడ మాకు వ్యవసాయం ఉందండి.
ఓకే.
ఉంది. ఇంకోటి బిల్డింగ్ వర్క్ అవి ఇవి కూడా నేను మేస్త్రి పని చేస్తా. చేసి ఇంటికి వచ్చేసరికి టైం అనేది సరిపోదు అనమాట.
ఓకే.
సరే, అయినా కానీ నాకు నాకు దొరికిన టైంలో ఒక పాట రాయడమో లేకపోతే ఒక రీల్స్ చేయడమో ఏదో ఒకటి నేను చేస్తా.
ఇంత వ్యవసాయం చేసుకుంటా, అది కన్స్ట్రక్షన్ చేసుకుంటా, ఇంటి బాధ్యతలు కూడా నెరవేరుస్తూ మీరు ఓన్గా పాటలు రాయడము, డ్యాన్స్ చేయడము, మీకు ఇంత టాలెంట్ ఉండి కూడా ఇంకా ఇక్కడే ఉండిపోయారేంటి?
ఇక్కడే.
మీరు వెతుక్కుంటా పోతే మంచి మంచి ఆఫర్స్ వస్తాయి కదా, ఇంత టాలెంటెడ్.
ఓకే. ఓకే. ఓకేనండి. చాలా మంచి ప్రశ్న అడిగారు.
ఓకే.
ఓకే. ఒకటి ఏమిటంటే ఇప్పుడు నేను కష్టపడాలి. కష్టపడిన తర్వాత మనకు వచ్చిన డబ్బు ఫ్యామిలీ పరంగా ఇదంతా సెట్టింగ్ చేసుకోవాలి. సరే, అదొకటి ఫ్యామిలీ నడిపించుకోవాలి. సరే, నాకు కూడా ఒక ఇద్దరు కూతుర్లు. ఇది అయితే కింద ఫిషింగ్ అనేది ఉంటే ఎక్కడికో వెళ్ళిపోవచ్చు.
అవును.
సరే, ఒకటి ఏంది అని అంటే మా నాయన మా అమ్మ కూడా కష్టపడుకుంటూ వచ్చిండ్రు. భూమి అనేది అంటే ఒక ఎకరం భూమి ఉండేది. అందులో అది చేసుకుంటూ ఇట్లా కష్టపడుకుంటూ వచ్చేది. చిన్నప్పుడు మా నాన్న కష్టపడేది. ఈ గోడలు పెట్టేది మా నాన్న. గోడలు పెట్టేది. అయితే గోడలు పెట్టే టైంలో ఈ మట్టిని తొక్కేది అనమాట.
ఓ.
ఈ ఫస్ట్ స్టార్టింగ్లో చాలా ఇట్లా ఈ మట్టి అంతా చేసి ఇట్లా తొక్కేది అనమాట. అయితే నన్ను కూడా మా నాన్న తీసుకుపోయేది. ఏదో ఆటపాటల మీద ఆటలు పాటలు ఏదో ఆడినట్టుగా నాకు అనిపించేది. మా నాన్న తొక్కేది, మా నాయన మట్టి తొక్కేది అనమాట. మట్టి తొక్కితే అంటే ఏ నువ్వు కూడా తొక్కరా అని మా నాయన అనేది నన్ను. అంటే నేనేం చేసేదంటే నేను కూడా దాంట్లో మంచిగా బురద అంటే సంబరమే కదా ఎవరికైనా, చిన్నప్పుడు ఎవరికైనా సంబరమే కదా, నేను కూడా మంచిగా తొక్కేది అనమాట.
చిన్నప్పుడు కదా ఇక.
ఈ తొక్కిన తర్వాత ఈ ముద్దలు విసికేది. ముద్దలు విసికి గోడ పెట్టేది అన్నట్టు మా నాయన. అప్పుడు పెట్టిన గోడలు ఇప్పుడు కూడా గోడలు పెట్టేది, చెక్కు చెదరలే.
మట్టితోటి గోడలు పెట్టేవాళ్ళ?
అంటే దాదాపు ఒక 8 ఫీట్లు దాకా హైటు పెట్టేది మా నాయన.
అంటే ఆ మట్టిలో ఏమేం కలిపేవాళ్ళు?
అలా ఏం కలిపేది లేదు, కానీ మట్టి తొక్కడం వల్లే దాంట్లో జీగి అనేది ఒకటి ఏదో వస్తుంది దాంట్లో పట్టు ఉండడానికి.
ఓకే.
అట్లా ఏది తొక్కకుండా పెడితే అది గట్టిగా ఉండదు అనమాట. తొక్కి పెట్టడం వల్ల పట్టు ఉంటుంది అట దాంట్లో. అయితే నేను అనుకునేది ఏమిటంటే ఇప్పుడు నాకు అర్థమయ్యేది. అయితే నేను సంబరంగా తొక్కేది ఆ మట్టిని, మా నాయన తొక్కుమనేది. ఇప్పుడు అర్థమవుతుంది తొక్కితే ఏంది అసలు దాంట్లో ఏంటిది పట్టు అని అంటే దాంట్లో జిగి టైప్ వచ్చి అది మట్టి గట్టిగా అయ్యి అది గోడ పెడితే పోదు అనేది ఇప్పుడు అర్థమైంది అన్నట్టు. అప్పుడు నేను సంబరంగా ఏంటంటే మా నాన్న మా నాయన మట్టి గోడలు పెడితే ఇప్పుడు కొంతమంది ఇల్లు బిల్డింగ్లు కడుతున్నా నేను.
ఉన్నా.
అంటే ఈ బిల్డింగ్లు కట్టడంలో ప్రతి ఒక్కరూ వారికి నేను సరే ఏదో పరంగానైతే ఒక గృహంలో వాళ్ళకి ఒక అది ఇచ్చినట్టే నేను ఇంకా ఒక్కొక్కరికి ఒక గోడలో నాయన పెడితే నేను ఇక ఇవాళ నేను ఇల్లు కడుతున్నా.
వారసత్వం,
మా నాయన కాలు గజ్జె నాకు గట్టెగిరిస్తే ఇవాళ నేను ఒక యూట్యూబ్లో ప్రపంచానికి కనిపిస్తున్నా. ఒక పాట మా నాయన పాడేది, ఆ పాట పాడితే అదే ప్రకారంగా అది కూడా నాకు అబ్బింది. అట్లనే నేను ఆ పాటలు పాడడం కూడా పాడిన. సరే ఏది ఏమైనా నాదంతా మా నాయనదే పోలికలు,
పోలికలు. మీ తండ్రి మొదలుపెట్టిండు, మీరు నెరవేరుస్తున్నారు.
బస్ అంతే. అప్పుడు పాడేది అది ఏం పాట అది ఏందో నాకు కూడా అర్థం కాదు. దాన్ని ఇప్పుడు చూసుకుంటే అది ఏందని లేదు. ఆయన పాడే పాట ఏదో ఏదో ఉండేటి అన్నట్టు దాంట్లో.
సార్ మరి మీరు ఏమైనా ప్రోగ్రామ్ చేశారా?
అవునండి, చేసినాం, ప్రోగ్రామ్ చేసినాం. మాకు ఒక టీం ఉందండి, టీం ఉంది. గణపతి నవరాత్రుల పూజలు ఉంటాయి కదండి, అక్కడ మేము ఒక టీం లెక్క ఉండి ప్రోగ్రామ్ చేసేది.
ఓకే.
కాదంటే ఇంకోటి మర్చిపోలేనిది ఏంటంటే 2001 నుండి ఈ తెలంగాణ పోరాటం అనేది మనకు వచ్చింది. మన తెలంగాణ మనకు కావాలి అని మనం అనుకున్నాము. అప్పటి నుండి 2001 నుండి దాంట్లో కూడా ఒక టీము మాది ఉండే. మేము అందరం కష్టపడి మేము పాడడం జరిగింది, తిరగడం జరిగింది. ఇంకోటి చాలా పోరాటం చేసినాం కూడా. ఈ ట్రైన్లో ఆపడానికి మేము అక్కడికి వెళితే ఇక్కడ ఉప్పల్ కాడ వాళ్ళు ట్రైన్లో ఉండి వాళ్ళు వేరే దేశంలో వాళ్ళు ఏమో తెలియదు, వాళ్ళు రాళ్ళు తీసుకొని కూడా మా పైన ఇట్లా కొడితే మేము పక్క పక్క కూడా ఇక్కడ ఉప్పల్ కాడ అలా జరిగింది. మన తెలంగాణ మనకు కావాలని 2001 నుండి మనం పోరాటం చేయడం జరిగింది. సరే ఇప్పుడు మనకు తెలంగాణ మన తెలంగాణ మనకు వచ్చేసింది. కానీ అప్పుడు కష్టపడ్డ బాబతి చాలా బాగా ఉండే, అవి తలుచుకుంటే కూడా గుండె చెదిరిపోయినట్టు కూడా వస్తుంది. ఈ మనకు ఇక్కడ ఉప్పల్ కాడ వాళ్ళు ట్రైన్లో ఉండేది, వాళ్ళు వేరే దేశమో ఏమో తెలియదు. మేము ట్రైన్లో ఆపినాం. అక్కడ ఈటల రాజేందర్ అన్న ఉన్నాడు అప్పుడు. అదే తెలంగాణ గురించి మన ఈటల రాజేందర్ అన్న కూడా పోరాటం చేసిండు. అక్కడ కేసీఆర్ అంతా అందరం ఇట్లా కష్టపడి చాలా చాలా అందరం చేసినాము. ఆ రాళ్ళు కొడితే కూడా పక్క పక్క జరిగినాము. అప్పుడు కూడా మేము టెంట్లు వేయడము, ఇక్కడ రోడ్ల పైన పడుకోవడం, తినడం, ఇవన్నీ చాలా చేసినాము. కానీ కాదంటే అప్పుడు నేను కూడా ఏమంటే ఈ టెంట్ ఇట్లా ఉన్నప్పుడు కొంచెం టైం దొరికిండే. సరే ఏదేమైతుందని ఒక పాట కూడా అప్పటికప్పుడే కొన్ని రాసేసిన, రాసి పాడడం కూడా జరిగింది. ఆ పాట ఏంటంటే, రగరగ రగరగ పొద్దు పొడిసే నా తెలంగాణకై పోరు చేసిన తెలంగాణ మనకు వచ్చేదాకా చావులు బతుకులు లెక్క చేయము, పిడికిలెత్తి ముందడుగు వేసినాం. అరెరెరెరె హా వీర తెలంగాణ మన పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది. హా ఇట్లా పాడినామండి. మాకు టీం ఉంది, పాడినాం. అప్పుడు కోపం వచ్చేది, ఉద్రేకం ఇలా బాగా వచ్చేది. కానీ ఒక పట్టు పట్టేసినాం.
అమ్మో, ఓ my God, చాలా టాలెంటెడ్, ఎంత బాగా పాటలు పాడుతుండే అసలు. చాలా అండి, చాలా thank you so much అండి.
కష్టపడ్డాం. అవునండి. అదే అదే అదే.
మీరు పాటలు పాడుతుంటే ఇంకా మాకు వినాలనిపిస్తుంది. ఇంకా కూడా మీరు చాలా చాలా పాటలు పాడాలి.
ఇంకోటి ఏంటంటే, ఈ గణపతి ప్రోగ్రాం కాడ అక్కడ కూడా పోయినప్పుడు పాటలు పాడేది. ఈ అంటే వాళ్ళకి పొద్దున్న దాకా ఈ పూజలు చేసి చేసి అక్కడ ఉండి ఉంటారు కదా, అయినా కాడ మేము అప్పుడు చూసేది ఏంటిది వీళ్ళకి ఏస్తే బాగుంటుంది అంటే ఒక మంచి ఊపు సాంగ్ చేసేది అన్నట్టు. అయితే నెత్తికి రుమాలు చపక గొంగలి గొల్లవారమే మిమెరా గొల్లవారమే, హో నెత్తికి రుమాలు చపక గొంగలి గొల్లవారమే మిమెరా గొల్లవారమే, కుడి ముసుగు కుంకుమ కొట్టు గొల్లవారమే మిమెరా గొల్లవారమే, హో నెత్తికి రుమాలు చపక గొంగలి గొల్లవారమే మిమెరా గొల్లవారమే, నల్ల మేకల మందామాది ఎర్ర మేకల మందామాది గొల్ల మేకల మందాం, నల్ల మేకల మందామాది ఎర్ర మేకల మందామాది మందా మేకల మందామాది గొల్లవారమే మిమెరా గొల్లవారమే, హో గొల్లవారమే మిమెరా గొల్లవారమే.
అంటే చాలా మైండ్ బ్లోయింగ్ సార్ అసలు. నాకైతే మాటలు కూడా రావట్లేదు ఈరోజు.
సరే సరే ఓకేనండి.
యూట్యూబ్ కోసం వీడియోలు, షార్ట్స్ అవి అన్నీ చేస్తారు కదా, అవన్నీ చేస్తే మరి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం, ఎడిట్ చేయడం అన్నీ మీరేనా, లేకపోతే ఎవరైనా హెల్ప్ చేస్తారా?
అవునండి. ఈ మన నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారండి.
ఓకే,
మా పెద్ద బుజ్జి పేరు శ్రీలేఖ, చిన్న బుజ్జి పేరు శ్రీవాణి.
wow,
సరే, నా పేరు శ్రీనివాసు. ఇంకోటి ఈ కంటిన్యూ ఇట్లా ఉండాలని కూడా నేను అనుకున్నా, పేర్లు పెట్టడం కూడా జరిగింది.
first letter SS.
పేర్లు పెట్టడం జరిగింది. సరే, నా భార్య పేరు లావణ్య.
మరి మీ లావణ్య పేరు ఎందుకు పెట్టలేదన్న?
లావణ్య అంటే అప్పుడు అంటే ఆ పేర్ల మీద బలం ఉంది.
డాటర్స్ అంటే మీకు కంఫర్ట్గా ఉండాలని మీ లెటర్ మీద పెట్టుకున్నారు.
అనలేదు ఇక అప్పటి నుండే ఫస్ట్ పుట్టినప్పుడే నేను పేర్లు పెట్టిన, మా బిడ్డల పేర్లు పెట్టేసిన.
ఓకే ఓకే.
ఇక అయితే దీంట్లో మా ఇద్దరు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం మా చిన్న కూతురే అప్లోడ్ చేస్తుంది. కాదంటే నా ధైర్యం నా ఇద్దరు కూతుర్లు. ఆ ఇద్దరు కూతుర్ల ప్రోత్సాహం నాకు చాలా బలం అండి. వాళ్ళే నాకు ఇంకా ఒక పునాది బలం. ఫస్ట్ మా నాన్న, తర్వాత మా ఇద్దరు కూతుర్లే. వీళ్ళదే నాకు ఒక ధైర్యం. వాళ్ళు ఐడియాలు ఇస్తూ ఉంటారు, దాన్ని బట్టి నేను కూడా ఫాలో అవుతా. రెండోది ఏంటంటే మా చిన్న కూతురు ఇంకా చాలా కష్టపడుతుందండి. ఎందుకంటే అప్లోడ్ చేయడం, డాడీ ఇలా చేద్దాం అలా చేద్దాం అని ఐడియాలు ఇవ్వడం, ఏదైనా ప్రతి ఒక్కదానికి కొంచెం ముందు అడిగేస్తుంది. నేను రాత్రిపూట లేచి ఏదో ఒక బుక్ బట్టి ఇంట్లో ఉంటే సరే 3 o'clock కావచ్చు, తెల్లవారంగా 4 గంటలు కావచ్చు, అప్పుడు కూడా డాడీ నువ్వేం చేస్తున్నావే ఏంది అని అడుగుతుంది. అడిగితే నేను ఏం లేదురా అని అంటే, నాకు తెలుసులే కానీ ఏదంటే మనం రేపు పొద్దుగాల ఇద్దరం దాన్ని మనం రాయవచ్చు, నేను ఐడియాలు ఇస్తానే అని మా చిన్న కూతురు కూడా అనేది. ఇట్లా కష్టపడుకుంటూ ఇంత దాకా వచ్చినామండి.
గ్రేట్ డాటర్, చాలా మంచి పిల్లలండి, మీకు చాలా హెల్ప్ చేస్తారు పాపం కదా.
అవునండి, అంతే అంతే.
మీరు ఎంత కష్టపడుతున్నారో మీ కష్టం అంత కాకపోయినా మీకు అయితే ఇప్పుడు మీ యూట్యూబ్ ఛానల్ రన్ కావడానికి మీ డాటర్ ఇంపార్టెంట్ మీకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక ముందు కూడా ఇంపార్టెంటే, ఇంతవరకు కూడా మీ డాటరే అప్లోడ్ చేసింది.
ఉమ్.
మీ డాటర్ చేయబట్టే యూట్యూబ్ ఛానల్ రన్ అవుతుంది.
నేను ఉమ్, నేను సలహాలు తీసుకుంటా, మా కూతుర్లని సలహా తీసుకుంటా.
గ్రేట్.
తీసుకుంటూ నేను ఎట్లా చేయాలా ఏందనేది దాన్ని బట్టి నేను.
మేము అడగగానే మా కోసం ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా thank you so much. Me YouTube channel కోసం మీ పిల్లలు ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండాలి, మీకు హెల్ప్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా యూట్యూబ్ ఛానల్ కోసం మీరు హెల్ప్ చేస్తున్నారు ఇప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చి.
అవునండి.
మీ ఛానల్ కూడా చాలా చాలా డెవలప్ అవ్వాలి, మీరు రాసిన పాటలు కూడా చాలా డెవలప్ అవ్వాలని మా కోసం మీరు మంచి మంచి సాంగ్స్తో మంచి మంచి డ్యాన్సులు చేస్తూ మీ యూట్యూబ్ ఛానల్లో పెడితే మేము చాలా వాటిని చూసి ఆనందిస్తాం. ఓకే సార్, మరి మీరు సాంగ్స్ రాసిన అన్నారు కదా, ఇంకా చాలా సాంగ్స్ ఉన్నాయి అన్నారు కదా, మరి ఆ సాంగ్స్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అవునండి. ఉమ్,
మీరే ఓన్గా పాడి డాన్స్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ఇంకెవరికైనా ఇద్దాం అనుకుంటున్నారా?
ఉమ్. సరే, ఇవ్వడం అనేది సరే ఇవ్వవచ్చు, మనోళ్ళు ఎవరైనా ఉంటే అడుగు తీయవచ్చు, అదొకటి. మళ్ళీ పోతే సరే ఏదేమైనా మనకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి మన ఛానల్నే అప్లోడ్ చేయాలనేది ఒక ఆలోచన.
ఓకే.
పాట రాసే ఉంది, రాసే ఉంది కానీ కళాకారుడికి ఏమిటంటే ఈ బయటికి ఇట్లా కనిపిస్తూ ఉంటాడు కళాకారుడు, కానీ ఎక్కడ చూసినా కానీ సరే ఎవరో బాగా ఇట్లా ఉన్నోళ్ళు కొంతమంది కళాకారులు ఉన్నారు, కానీ కొంతమంది కళాకారుల వెనక బ్యాక్గ్రౌండ్లో చాలా ఇబ్బందిగా ఉంటారు. సరే అందరి కళాకారుల తరపున నాదేంటంటే సరే నేను కూడా దాంట్లో ఒక అదొక పాత్ర ఉండే కాబట్టి నాకు కూడా పాట రాసినా కానీ ఆ పాట ఒక సాంగ్ పాడాలన్నా కానీ ఎడిటింగ్ చేయాలన్నా కానీ డబ్బులే అవసరం. డబ్బులతోటే ముడిపడింది ప్రపంచం, ముడిపడింది.
అవునవును.
కాదంటే నాకు ఇంట్లో సరే ఈ ఉండడం మెదలడము ఈ ఆర్థిక బాధలు ఇవన్నీ ఫ్యామిలీ పరంగా కొన్ని డబ్బులు లేకపోవడం కూడా నేను ఆగిపోవడం జరుగుతుంది. సరే మనకు కొన్ని డబ్బులు ఉంటే ఈ పాటికి ఇవాళ ఇట్లా కాదు మనం ఉండేది, ఎన్నో చేయవచ్చు. కానీ అయినా కానీ నా టాలెంట్ ఏంది, నాకు ఏమిటి, మన కళ గురించి 10 మందికి తెలవాలనే ఉద్దేశంగా నేను ఇట్లా పెట్టడం జరిగింది. ఇట్లా చేసుకుంటూ వస్తున్నా, అప్లోడ్ చేయడం, పాటలు పాడడం. సరే, నాకు కూడా డబ్బు అనేది కూడా అవసరం, డబ్బు లేకపోవడం కూడా నేను ఆగిపోతున్నా. పుషింగ్ లేదండి దీంట్లో, మనకు పుషింగ్ లేదు, అయినా కానీ కష్టపడుతున్నా. ఏదో రోజు అంటే ఒక రోజు రాకపోద్దా అనేది. అయితే దీంట్లో పాట ఉంది, ఆ పాట కూడా రాసింది ఏంటంటే, సరే పూర్తిగా అవసరం లేదు, చిన్నగా ఒక ఇప్పుడు సముద్రంలో చేపలు పడతారు కదండి, చేపలు పడితే దాంట్లో నావికులు వాళ్ళు చాలా కష్టపడతారు అంటున్నారు.
అవును,
దాంట్లో కొంచెం నాకు మైండ్కు ఇట్లా వచ్చి నేను ఒకటి రాసినాను. తందనానే తానే తందనానే ఐలెస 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 ఓ ఐలెస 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 తందనానే తానే తందనానే. సరే ఉన్నాయండి, నేను కూడా ఇప్పుడు పూర్తిగా పడితే బాగుండదు కదా, ఆపేసిన.
చాలా బాగా పాడుతున్నారండి అసలు.
అలా ఉన్నాయండి సాంగ్స్ ఉన్నాయి. కాదంటే ఏం చేద్దామండి, కళాకారుడికి ఒక్కొక్కసారిగా ఇట్లా ఉంటాయి, ఒక బాధలు బట్టి ఆగుతారు అంతే.
ఏం పర్లేదండి.
కానీ చూద్దాం, నాకు సరే నేనున్నా భగవంతుడు ఉన్నాడు, ఏదో రోజు రాకపోద్దా అని ఒక
అవును, టాలెంట్ ఉన్న దగ్గర టాలెంట్ని ఎతుక్కుంటూ వస్తుంది. అంటే సమయం కావాలి, సమయం వచ్చినప్పుడే అన్నీ బయటపడతాయి.
సరే ఇంకోటి ఇక సమయం కొరకు కూడా ఉంటున్నా. సరే చూద్దాం, ఇక మన చేతుల్లో కాదు కదా, టైం రావాలి, ఉండాలి ఉండాలి ఉండాలి, ఉంటే కూడా చూద్దాం, కష్టపడదాం.
అవును, దేనికైనా టైం రావాలి. టైం వచ్చే వరకు ఓపికగా ఉండడం మంచిది.
ఓకేనండి. సరే,
మరి మీ యూట్యూబ్ ఛానల్ గురించి మీరు ఏమనుకుంటున్నారు?
మా యూట్యూబ్ ఛానల్ తరఫున నా యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్, నా ఛానల్ జానపదం శ్రీనివాస్ నరెడ్ల నా యూట్యూబ్ ఛానల్ అందరూ ఆదరించి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే నా కళాకారుడి తరఫున మీకేమన్నా అవసరమైతే నా ఫోన్ నెంబర్ 9959182232 ఈ నంబర్కు కాల్ చేయండి, నేను మీకు అందుబాటులో ఉంటా అండి. సరే, ఏదైనా సహకారంగా మనం మెదులుదామండి.
ఓకే, చూసారు కదా అండి, శ్రీనివాస్ గారు మనకు ఇంటర్వ్యూ ఏ విధంగా ఇచ్చారో, చాలా బాగా ఇచ్చారో, మీకు కూడా నచ్చిందని కోరుకుంటున్నాను. శ్రీనివాస్ గారు కూడా యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి సాంగ్స్ పెడుతూ, పాడుతూ, డ్యాన్సులు చేస్తూ తన ఛానల్ చూస్తూ మనం కూడా ఆనందిద్దాం. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
Yeah.